గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిరుద్యోగులు ప్రధానంగా అడుగుతున్న ఉద్యోగాలు ఏంటిది సార్ అంటే ఇవే. ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్స్ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో దాదాపుగా 13,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని, అదేవిధంగా Dsc సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే 6,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, జీపీఓలో 6,000 ఉద్యోగాలు, ఇదే విధంగా విద్యుత్ శాఖలో ఏదైతే పవర్ సెక్టర్ అయితే ఉన్నదో దాంట్లో 5,000 ఉద్యోగాలు, ఇక లైబ్రరీకి సంబంధించినటువంటి 1,500 నుంచి 2,000 ఉద్యోగాలు, నెక్స్ట్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 5,000, ఇక అంగన్వాడీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి 14,000 దాకా భర్తీ చేయాలనేసి నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి demand అండి. ఈరోజు ప్రభుత్వము మరి రేపు ఎల్లుండి మరి త్వరలో భేటీ అవుతామనేసి చెప్తున్నారే తప్ప ఒక ఫుల్ క్లారిటీగా ఈ టైంలో మేము భర్తీ చేస్తాము, ఈ టైంలో ప్రకటన ఇస్తామనేసి కూడా ఇప్పటి వరకు కూడా ఒక అనౌన్స్మెంట్ కూడా లేదు. సో మొన్నటిదాకా మేము వీళ్ళతో కలుస్తున్నాము, వాళ్ళతో కలుస్తున్నాము, చనగాని దయాకర్, అద్దంకి దయాకర్ కలిసి కూడా మరి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో కలిసి మరి వారం రోజుల్లో ఉద్యోగాలు భేటీ అవుతాయి, మరి నెక్స్ట్ ఇంకొక వాళ్ళతో కలిసి ఇంకొక ఉద్యోగాలు భేటీ అవుతాయి అనేసి చెప్పడమే తప్ప తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపుగా 1 ఇయర్ అనౌన్స్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ 1 ఇయర్ అయినా కూడా మరి ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్స్ ఇప్పుడు దాకా లేదండి. మరి ప్రభుత్వము అంత హడావుడిగా ఎలక్షన్స్కు ఉండేటటువంటి టైము మరి నిరుద్యోగుల విషయంలో ఎందుకు లేదు? నిరుద్యోగులు ఈరోజు తెచ్చినటువంటి ప్రభుత్వమే ఈ యొక్క ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అరెస్టులు తప్ప ఇక ఏం కనబడట్లేదు. మరి నోటిఫికేషన్లు ఎప్పుడు అన్న దానిపై ఇప్పటి వరకు ఒక్క స్పష్టత కూడా రాలేదండి. మరి నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క demand చేసేటటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో మరి ఈ భర్తీ ఎప్పుడు అనేది ఇప్పుడు కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. సో మొన్ననే క్యాబినెట్ భేటీలో మరి మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేసి, మరి డిసెంబర్ వరకు మరి 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం, 40,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్ ఉన్నాయి అనేసి చెప్తున్నారే తప్ప మరి ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా లేదు. ఇటు టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్కు మరి ఇప్పటి వరకు అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే తప్ప, ఈ పాత నోటిఫికేషన్ భర్తీ చేస్తే తప్ప కొత్త రిక్రూట్మెంట్ అయ్యే పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కనబడట్లేదు. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో ఈ కేసు హియరింగ్ తర్వాతే ఈ యొక్క ఉద్యోగాల ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అది కూడా ఇప్పటి వరకు రాకపోవడంతో ఈ డిలే అవుతున్నది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్కి షెడ్యూల్ కూడా ఇస్తామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం దీనిపై మరి ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కానీ మరి ప్రకటన ఉండబోతుందా నిరుద్యోగులకు? మరి ఏమైనా తీపి కబుర్లు లాంటివి ఏమైనా చెప్తారా మరి ఎలక్షన్స్ ముందు అనేది ఇప్పటి వరకు కూడా ఒక సందేహకరమైనటువంటి ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. చాలామంది విద్యార్థులు వినతి పత్రాలు, మరి చాలామంది విద్యార్థులు గాంధీ భవన్ లాంటి కార్యక్రమంలో కలిసినా కూడా మరి ఏం ప్రయోజనం లేకుండా పోయింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వము మరి నిరుద్యోగుల పట్ల మరి సానుకూలంగా ఉండి ఉద్యోగాలను ఇస్తామనేసి ఒక భరోసా ఇవ్వాలి. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందే ఉద్యోగ ప్రకటనలు చేస్తేనే తప్ప నిరుద్యోగులు మాత్రము ఈ విషయంలో మాత్రము నిరుద్యోగులు మాత్రం ప్రజాప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో ప్రధానంగా చూస్తున్నాం సార్, లాస్ట్ ఈ వారం నుంచే చూస్తున్నాం మరి నిరుద్యోగులలో ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నదనేసి, మరి జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది మరి తీసుకొస్తున్నాం అనేసి, మరి ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయంటూ, మరియు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విధి విధానాలు ఫైల్స్ రెడీ చేస్తున్నామనేసి, రోస్టర్ లాంటి కార్యక్రమాలు చేస్తున్నారనేసి, సో ఇలాంటివి చెప్పుకొని వస్తున్నారే తప్ప మరి ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వంలో లేదు. మరి ఎప్పటి వరకు ఈ నోటిఫికేషన్ వస్తుందయ్యా అంటే మరి నిరుద్యోగులలో మాత్రం ఈ తీరనేటటువంటి పరిస్థితి. మరి ఈ మంత్ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందనేసి మొన్నటిదాకా వేచి చూశారు, లేదు. మరి డిసెంబర్ వరకు అయినా దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుంది అన్న దానిపై మరి చాలామంది అధికారులు, కాంగ్రెస్ నాయకులు అయినా సరే అటు అసెంబ్లీ సెషన్లో మనం ప్రకటిస్తామనేసి బల్మూరి వెంకట్ సార్ లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఆ విషయం పైన ఎంతవరకు క్లారిటీ ఉందా అనేది వాళ్ళకే తెవాల్సినటువంటి ఒక ప్రశ్నార్థకం. సో వేచి చూడాలి సార్, తెలంగాణలో మళ్ళీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ ఉద్యోగాలు ఉన్నాయో అవి ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ MY HUB CHANNEL ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.